ఇగో సాటిస్ఫాక్షన్ వైపుకి పోతున్నాం.
హ్మ్. అవును. కానీ ఇక్కడ మల్టీప్లెక్స్‌లు ఇవన్నీ అంటే ఓకే. మీరన్నట్టు ఏం చేసుకోవచ్చు. సింగిల్ థియేటర్ యాజమాన్యాలు కూడా ఇప్పుడు ఈ నిర్ణయంతో చాలా మంది అంటున్నారంటే ఈ తనిఖీలు ఇవన్నీ పెట్టుకుంటే ఇంకా మూసేసుకుంటాం మేము థియేటర్‌లని. ఏ కళ్యాణ మండపాల కింద, ఫంక్షన్ హాల్ కింద మార్చేసుకుంటాం. ఇంక మా వల్ల కాదు అని. అంటే రేపొద్దున నిజంగా అదే గనక జరిగితే గ్రామీణ ప్రాంతాల్లో చాలా థియేటర్‌లు క్లోజ్ అయిపోతాయి. రేపొద్దున పవన్ కళ్యాణ్ నిర్ణయం వల్లే.
ఏముండదండి ఇప్పుడు సినిమా మంచి సినిమా వస్తుంటే ఆటోమేటిక్గా తెరిచి ఉంచుతారు. ఊరికనే వాళ్ళందరూ కాబట్టి హడావిడి చేస్తారు అంతే. వీళ్ళు ఎక్కువ ఇబ్బంది కూడా పెట్టరు నాకు తెలిసి. కాకపోతే కొంచెం లంచాలు ఇచ్చుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఒక 5,000 10,000 లంచాలు తీసుకుంటారు వీళ్ళు అధికారులు. అంత మించి ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే అయి కూడా ఇవ్వలేరు కదా!
ఏమని చెప్తారు అంతకు మించి?
హ్మ్. అసలు సినిమాలే లేవు, సినిమాలే రావట్లేదు అనుకుంటే ఉన్న థియేటర్లు మూసేస్తే ఇంకా ఆళ్ళు ఎక్కడ ఇచ్చుకుంటారు లంచాలు గూడా?
వీళ్ళకైనా సినిమా థియేటర్ మూసుకోవాలని ఏమి ఉండదు. రేపు పొద్దున ఈ సినిమా వచ్చే టైంకి థియేటర్లన్నీ మూతపడితే ఒప్పుకుంటాడు ఆయన?
హ్మ్. హ్మ్.
ఒప్పుకోడు కదా.
హ్మ్. అవును.
ఇగో సాటిస్ఫై చేయడం అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. లేదంటే ఇంక రేపు నుంచి పెద్ద సినిమాలు కూడా ఓటీటీలోనే రిలీజ్ చేస్తారేమో ఇయన్నీ మూసేస్తే ఇంక.
<chuckles>
అదే పరి. ఇప్పుడు ఎందుకంటే ఓటీటీలు కూడా చాలా వరకు పెద్ద పెద్ద నిర్మాతలే ఉన్నాయంట కదా సార్! ఆ పాయింట్ కూడా చేస్తారు. ఇప్పుడు 'ఆహా' వీళ్ళదే.
అన్నీ కూడా ఆల్రెడీ తీశారు. ఇప్పుడు అయ్యే కాకుండా అదేంటి ఇప్పుడు ప్రొడక్షన్ హౌసెస్ కూడా అందరు నిర్మాతలు ప్రొడక్షన్ హౌసెస్ పెట్టేస్తున్నారు.
హ్మ్.
దిల్ రాజు పెట్టేశాడు, అల్లు అరవింద్ పెట్టేశాడు.
హ్మ్. అవును. అవును.
జోక్ ఏంటంటే వీళ్ళెవరు ఈ ప్రొడక్షన్ హౌసెస్ పెట్టేసే వాళ్ళందరూ కూడా చిన్న సినిమాలు తీపిస్తారు కోటి 2 కోట్లతో.
హ్మ్. హ్మ్.
పెద్ద సినిమాలకి వీళ్ళెవరు పెట్టుబడి పెట్టరు. పెద్ద సినిమాలకు కొత్త బకరాలే కావాలి.
హ్మ్. అవును.
అది
హ్మ్. హ్మ్. ఈ చిన్న చిన్న సినిమాలు కూడా వీళ్ళ ఓటీటీలోనే రిలీజ్ చేసుకుంటున్నారు.
నడుస్తుంది.